Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పరోటా చేసుకుంటున్నాము. యూజువల్గా అందరూ పనీర్ పరోటా, ఆలు పరోటా ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు మనం ఒక హెల్దీ వేలో యూనిక్ రెసిపీ చేసుకుందాము. అదేంటంటే ముల్లంగి పరోటా. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉంటుందో. అయితే నచ్చదు మాకు ముల్లంగి అంటారో చెప్పకుండా చేసి పెట్టండి, అస్సలు గుర్తుపట్టలేరు ఇది ముల్లంగి అనేసి, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మస్ట్ ట్రై రెసిపీ అనమాట ఇది. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం ముల్లంగి పరాటా చేసుకుందాము. చాలా స్పెషల్ ఫ్రెండ్స్ ఈ రెసిపీ వచ్చేసి. నేను ఇది నా సొంతంగా ట్రై చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తరిగేసుకోవాలి ఫ్రెండ్స్ ముల్లంగిని మనము. అలాగే అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, అలాగే కొత్తిమీర, కరివేపాకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది మనం పరాటా చేసుకున్నప్పుడు. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది, జీలకర్ర వేసుకుందాం కొద్దిగా. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్లేవర్. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ముల్లంగి వేసుకుందాం. ముల్లంగి యాడ్ చేసుకున్నాం కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి మంచిగా. మనం మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఈలోపు మనం పరోటాకి పిండి మిక్స్ చేసుకుందాము ఫ్రెండ్స్. గోధుమ పిండి తీసుకున్నాను నేను, దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పిండి రెడీ అయ్యేలోపు ఈ పిండి తడిపేసుకుంటే మనకి మంచిగా సాఫ్ట్గా వస్తుంది పరోటాలు అనేటివి. పిండి కూడా కొద్దిసేపు నానుతుంది. మామూలుగా ఇంట్లో ఫ్రై చేసిన, సాంబార్లో వేసిన తినదని చెప్పేసి ఇలా కొత్తగా ట్రై చేశాను. బట్ మా ఇంట్లో వాళ్ళకి మట్టుకి టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది ఈ పరోటాలు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఒకసారి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా స్పెషల్గా ట్రై చేస్తూ ఉంటే కూడా తిననివి కూడా తింటారు ఫ్రెండ్స్ మన ఇంట్లో వాళ్ళు ఇష్టంగా. కొన్ని కొన్ని చేంజెస్ చేస్తే చాలు, అదే వెజిటబుల్తో మనం ఎన్నో వెరైటీ ఆఫ్ రెసిపీస్ చేయొచ్చు. సాఫ్ట్గా ఉండాలి పిండి. టూ మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి వాటర్ అంతా వెళ్ళిపోయాయి, ముల్లంగి కొద్దిగా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం చూసి యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. పావు టీ స్పూన్ ఉప్పు. మనం పరోటా పిండిలో కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. మిక్స్ చేసేసుకుందాం.
ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మంచిగా మసాలా మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మిక్స్ చేసుకుందాము. మొత్తం డ్రై అయిపోయింది, మంచిగా వాటర్ అంతా వెళ్ళిపోయి సాఫ్ట్గా అయిపోయింది మనకు మిక్స్చర్ కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొని చల్లారిన తర్వాత పరోటాలు చేసుకుందాము. ఇంత సాఫ్ట్గా ఉండాలి మనకి పిండి. అలా అయితే మనం ఎలా చేసుకుంటే అలా వస్తుంది పరోటా. చూడండి, ఇలా ఈ ఇంత మందంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టఫ్ చేసుకోవాలి. నేను టూ టూ స్పూన్స్ స్టఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ చల్లారాలి మనకి స్టఫింగ్ అనేది. రోల్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే చాలా పెద్ద టాస్క్ అనుకుంటారు అందరూ. ఇలా కార్నర్ నుంచి పట్టేసుకొని అంత పిండిని ఒక దగ్గరికి చేసేసుకోవాలి. ఇలా ఇలా దగ్గరికి ఇలా రోల్ చేసుకున్న తర్వాత మూసేయడం అంతే. ఇలా చేసుకుంటే కనుక మనకు అస్సలు స్టఫింగ్ అనేది బయటికి రాదు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా క్లోజ్ అయిపోయిందో. ఇప్పుడు పొడిపిండి వేసేసుకొని పరోటా చేసేసుకుందాం. కానీ పరోటాని మటుకి ఇట్లా ప్రెషర్ పెట్టి చేయొద్దు ఫ్రెండ్స్, లైట్ హ్యాండ్స్తోనే చేయాలి. అలా అయితేనే మనకు స్టఫింగ్ అనేది బయటికి రాదు కదా. ఈ మాత్రం మందంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కాల్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్ మనము. ప్యాన్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్, పరోటాను వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి పైనుంచి కూడా. చాలా యూనిక్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే, అసలు ముల్లంగి స్మెల్ పడని వాళ్ళు ఉంటే వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం టర్న్ చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చిందో. ఫ్రెండ్స్ మీకు కావాలి అంటే బటర్తో కూడా చేసుకోవచ్చు, ఆయిల్ బదులుగా బటర్తో కూడా బాగుంటుంది ఇది. అయిపోయింది, ఇప్పుడు మనం తీసేసుకుందాము. ఫ్రెండ్స్ ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పరోటా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రెసిపీ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో, చాలా unique recipe friends, compulsory try చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి friends. Thank you for watching.